చిల్లకూరు గ్రామ సమీపంలో ఉన్న డానియల్ హోంలో కలుషితమైన ఆహారం తిని పదకొండు మంది చిన్నారులు అస్వస్థతకు గురయ్యారు. హుటాహుటిన చిల్లకూరు ప్రాథమిక వైద్యశాలకు పిల్లలను తరలించారు. చిన్నారుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది. గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా వైద్యశాలకు విచ్చేసి చిన్నారులను పరామర్శించారు. చిల్లకూరు గ్రామ సమీపంలో ఉన్న డానియల్ హోంలో రాత్రి మిగిలిన ఆహారం ఉదయం పిల్లలు తినడంతో పదకొండు మంది అస్వస్థతకు గురయ్యారు. వీరిని చిల్లకూరు ప్రాథమిక హాస్పిటల్కి తరలించి వైద్య సేవలు అందించారు. నలుగురిని మెరుగైన వైద్యం కోసం గూడూరు ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా చిన్నారులను పరామర్శించారు. ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా మాట్లాడుతూ కలుషితమైన ఆహారం తిని పిల్లలు అస్వస్థతకు గురయ్యారని, దీనిపై విచారణకు ఆదేశించామని, నివేదిక వచ్చిన తర్వాత చర్యలు తీసుకుంటామని, పిల్లల పరిస్థితి బాగుందని తెలిపారు.
ఇప్పుడు ఈ చిల్లకూరు పిహెచ్సికి అరౌండ్ టెన్ ఎలెవెన్ స్టూడెంట్స్కి ఫుడ్ పాయిజనింగ్కి ఒక న్యూస్ వచ్చింది. నేను ఇక్కడ వచ్చాను. అందరూ ఇప్పుడు సేఫ్గా ఉన్నారు. దీనికి ఆ, వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు బిర్యానీ తాగారు. ఆ బిర్యానీ కోసం ఆ, బిర్యానీ క్వాలిటీ ఎలా ఉంది అది లేదు. సో నేను దీనికోసం సిడిపిఓతో కూడా ఒక రిపోర్ట్ అడిగాను. తర్వాత వార్డెన్కి కూడా మనం ఇంటరోగేట్ ఇప్పుడు చేస్తున్నాము, వాళ్ళతో అడుగుతున్నాము. ఆ, ఇప్పుడు చిల్డ్రన్కి అయితే ఏమీ సమస్య లేదు. వాళ్ళు డాక్టర్ గారు కూడా వాళ్ళకి చెక్ చేశారు. అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు అందరూ. దీని మీద ఎవరెవరిది తప్పు ఉంటే మనం ఆ, ఒక రిపోర్ట్ పరంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. Thank you.